పోతు నరికినట్టు గంగమ్మ జాతరలో గొర్రె పోతులు నరికినట్టు రప్పారప్పా నరుగుతానని ఒక ఒకడంటే ఆ విషయం గురించి ఇలాంటి పత్రిక విలేకరులు ఎందుకంటే అలా మా ఏంటి అని అడిగాడంటే ఒకసారి అతను తాలూకా మానసిక పరిస్థితి ఒకసారి ఆలోచించు అని అంటే తప్పు ఎవడైనా నరికితే తప్పులే పల్నాడులో నరికినారు అనంతపురంలో నరికినారు కర్నూల్లో నరికినారు రోజు పల్నాడు జిల్లాలలో నరుకుతానే ఉన్నారు కేసులు పెట్టడంలే నరికినోడు బయట తిరిగినాడు సచ్చిపోయిన కుటుంబాలు శ్మశాన వాటికల్ దాని గురించి మాట్లాడారు అనే పదం మాత్రం ఎన్డిటీవీలో వచ్చింది ఎన్డిటీవీ ఎంతవరకు న్యాయం అని నేను అడుగుతున్నా ఆ రోజు మీరు రప్పారప్ప గురించి మాట్లాడతారు కదా జగన్మోహన్ రెడ్డి గారు గంటన్నర మాట్లాడినాడు ప్రెస్ మీట్ ఎంతసేపు గంటన్నర ఎడ్యుకేషన్ సిస్టమ్ పైన హెల్త్ సిస్టమ్ పైన ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న అప్పుల పైన మన కరెంటు ఛార్జీల పెరుగుదల పైన యువకులు పడుతున్న ఇబ్బందుల పైన రైతులు పడుతున్న పైన గిట్టుబాటు ధరలు లేని విషయం పైన రైతుల ఆత్మహత్యల పైన పొగాకు రైతుల సమస్యల పైన ఇన్ని మిర్చి రైతుల పైన దాదాపుగా గంటన్నర సేపు ప్రెస్ మీట్ పెడితే గంటన్నర తర్వాత మాట్లాడిన రప్పరప్ప ఒకటి లేచింది పై